పేరు sagina ధర్మన్ పడాల్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు, పాడేరు. ఈరోజు జీమాడుగుల మండలం వంతాల పంచాయతీ సింతగొంది గ్రామానికి మేము పర్యటించడం జరిగింది. పర్యటించిన తర్వాత చాలా విచిత్రమైనటువంటి సంఘటన మాకు ఎదురయ్యడం జరిగింది. వీటికి సంబంధించి ఒకే కుటుంబానికి సంబంధించి ఈ ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు కూడాను మా అమ్మ పేరు అమ్మ పేరు వంతాల కొండమ్మ, డెబ్బై ఏడు సంవత్సరాలు ఈవిడ. కొడుకు బాలకృష్ణమూర్తి, ఈయన అంగవైకల్యం. తర్వాత కూతురు సత్యవతి, ఇవి తొంభై శాతం అంగవైకల్యం. వీటికి సంబంధించి గత సంవత్సరం మొత్తం వీళ్ళకి పెన్షన్ రద్దు చేయడం జరిగింది. పెన్షన్ ఎందుకోసం రద్దు చేశారని చెప్పేసి మేము అడిగిన తర్వాత ఈ అమ్మకి ఏమీ ఇక్కడ ఊళ్ళో భూమి ఏమీ లేదు, అయినా కూడా ఈ పంచాయతీ కాదు వేరే పంచాయతీకి సంబంధించి వంతాల వంతాల పంచాయతీది ఇక్కడ నుంచి సులభం పంచాయతీ, తర్వాత నొర్మత్ పంచాయతీలో వీడికి భూమి ఉంది కాబట్టి నీ పెన్షన్ అర్హులు అనర్హులు అని చెప్పేసి వీళ్ళకి మొత్తం పెన్షన్ రద్దు చేయడం అనేది జరిగింది. సో వీళ్ళకి ఏ పని ఇబ్బంది చేసుకోవడం, వీళ్ళకి ఈ కుటుంబం మొత్తం ఏ పని చేసుకోవడానికి అవకాశం లేదు. వీళ్ళు పెన్షన్ మీదనే ఆధారపడి బతుకుతూ ఉన్నారు. కానీ వీళ్ళకి ఎక్కడెక్కడో ఏ ఏ ఊళ్ళకో భూమి ఉందని చెప్పేసి వీళ్ళు పెన్షన్ తీసేయడం అనేది చాలా దుర్మార్గం. వీళ్ళు వీళ్ళంతా కూడా ఇప్పుడు రోడ్డు మీద పడిపోయినారు. ఇది చాలా తప్పుడు నిర్ణయం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కుటుంబానికి తీసేసిన రద్దు చేసినటువంటి పెన్షన్ వెంటనే పునరుద్ధరణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆదివాసీ గిరిజన సంఘంగా. అంతేకాదు, రెండు వేల మూడు నుంచి వీళ్ళు కలెక్టర్కి చెప్పారు, కలెక్టర్ ఏమో ఎంఆర్ఓ గారికి రాశారు, ఎంఆర్ఓ చుట్టూ వీళ్ళంతా కూడా తిరిగి తిరిగి అలసిపోయారు తప్ప ఈ సమస్య పరిష్కారం చేయడం లేదు. దానివల్ల పెన్షన్ మొత్తం రద్దు అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని సంబంధించిన అధిక అధికారులు, వీటికి సంబంధించినటువంటి అధికారులు వెంటనే ఈ సమస్య పరిష్కారం చేసి వీళ్ళకి వెంటనే పెన్షన్ పునరుద్ధరించలేకపోతే భవిష్యత్తులో చాలా ఉద్యమం ఉద్యమం తీవ్రంగా చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.